హాయ్ అండి, welcome to my channel అండి, నాగమణి. ఈరోజు చూడండి, మా హస్బెండ్ నాకు రాజమండ్రి నుండి హ్యాండ్ బ్యాగ్స్ తెప్పించారండి. మొన్న ఎప్పుడో తెప్పించారు, ఈరోజు చూపిస్తున్నాను. ఈ హ్యాండ్ బ్యాగ్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. చిన్న హ్యాండ్ బ్యాగ్ కూడా చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. చూడండి, నా కోసం డ్యూటీకి పట్టుకెళ్తాకి కెరియర్ బ్యాగ్ కూడా తీసుకొచ్చారు. చూడండి, నాలుగు కప్పులు ఉంటాయండి దీంట్లో. హాట్ బాక్స్ డైలీ డైలీ డ్యూటీకి పట్టుకెళ్తాకి హాట్ వాటర్ వేసుకుంటాకి మిల్టన్ వాటర్ బాటిల్ అండి. చూడండి ఫ్రెండ్స్, నాకైతే హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ బాగా నచ్చినాయండి. మా ఆయన ఎంతో ఇష్టంగా తెప్పించారు కదండి. చూడండి, ఈ హ్యాండ్ బ్యాగ్ డైలీ యూస్కి డ్యూటీకి పట్టుకెళ్తాకి నాకు బాగా నచ్చింది ఫ్రెండ్స్. చిన్న హ్యాండ్ బ్యాగ్ బుల్లి బుల్లిగా ఎక్కడికైనా మనము అఫీషియల్గా బయటికి వెళ్ళినప్పుడు ఇది వేసుకుంటా కానీ తీసుకున్నామండి. ఇది బాగా నచ్చింది అన్నారు మా హస్బెండ్ కూడా. బాయ్ ఫ్రెండ్స్, అందరికీ నచ్చితే లైక్ కొట్టండి.